Pranati television వీక్షకులందరికీ నమస్కారములు. తులారాశి రెండు వేల పంతొమ్మిదిలో శుభగ్రహమైనటువంటి గురువు మీ రాశికి రెండవ స్థానంలోనే జ్యేష్ఠ నక్షత్రంలో రెండు వందల ఎనభై మూడు రోజుల పన్నెండు గంటల పదిహేను నిమిషాల పాటు ఆయన సంచారం చేస్తున్నాడు. ఒక్క నక్షత్రంలో అత్యధిక కాలం రికార్డ్. మరి ఈ సంవత్సరం నవంబర్ ఐదవ తేదీ ఉదయం ఐదు గంటల పదిహేడు నిమిషాలతో ఆ సంచారం పూర్తవుతుంది. వెంటనే ఒక ఆరు రోజుల్లో నవంబర్ పదకొండవ తేదీ విశాఖ నక్షత్రం అంటే గురు నక్షత్రం, గురు నక్షత్రంలో బుధుడికి ఓ గ్రహణంలాగా కనపడుతుంటుంది. గ్రహణం బుధుడికి ఏమిటని ఆలోచిస్తున్నారు కదా. సూర్యుడి పైన నల్లని మచ్చలాగా ఐదు గంటల ఇరవై తొమ్మిది నిమిషాల పాటు ఆ మచ్చ ఒకవైపు నుంచి మరొక వైపుకు దూసుకు వెళ్ళటం అనేది స్పష్టంగా మనం చూడవచ్చు. పైగా అది ఎక్కడో కాదండి, మీ రాశిలోనే. మీ విశాఖ నక్షత్రం ఎక్కడుంది? తులారాశిలో ఉంది. ఆ విశాఖ నక్షత్రంలోనే జరుగుతున్నది. కానీ దాని గురించి మీరేం కంగారు పడవద్దు. సో ఏది ఏమైనా ఈ తులారాశి జాతకులు ఈ బుధ నక్షత్రంలో గురువు అధిక కాలం సంచారం, అలాగే గురు నక్షత్రంలో బుధునికి గ్రహణ సంచారం జరుగుతున్న కారణంగా బుద్ధిబలం ఎక్కడా వక్రీకరించకుండా ఉండటం కోసంగా టంగ్ని జాగ్రత్తగా కంట్రోల్లో ఉంచుకుంటూ జాగ్రత్తగా మాట్లాడాల్సిన అవసరం అంటూ ఉంది. బట్ ఏ అంశాల్లో మాట్లాడాలి? ప్రతి బుధవారం ప్రతి గురువారం మాత్రం అన్ని అంశాల్లో మాట్లాడాలి. అదర్ దాన్ బుధవారం గురువారాల్లో మాత్రం పిత్రార్జిత సంబంధమైన ఆస్తులు ఉంటే అలాంటి ఆస్తుల మీద, అలాగే తండ్రి చెప్పేటువంటి నిర్ణయాల నిర్ణయాల మీద, తండ్రితో మాట్లాడే సమయంలోనూ, అలాగే మీకు ఏదైనా ఖర్చు ఉండొచ్చు, అది ఎక్స్పెండిచర్, అది అనుకూలం కావచ్చు, ప్రతికూలం కావచ్చు, అవసరమైనది కావచ్చు, అనవసరమైనది కావచ్చు. ఏదైనా ఖర్చు, సపోజ్ ఒక షాపింగ్ వెళ్తారు, ఏదో కొంటారు, వాడు ఇంత అంటాడు, ఏమెందుకైనా బిల్లు ఎందుకైంది, ఇంత లేదే, మేము ఆ షాపుకు తగ్గుతాయి కదా అని పొరపాటున మాట్లాడతారు కొంతమంది. లేదు సార్ అన్నీ కరెక్ట్గా వేసాను సార్, జిఎస్టీ నా జిఎస్టీని. అప్పుడు అనవసరంగా కలహం పెంచేసుకుంటారు. ఆ కలహంలో ఒక మాట మాట్లాడమే మరొక మాట మాట్లాడేస్తారు. అప్పుడు అందరి ముందు పరువు పోతుంది. సరే పరువు పోయింది కదా అనుకుంటారు, కానీ అప్పుడు మన విషయం అవతల వ్యక్తి పది మందికి చెప్పేటువంటి అవకాశాలు ఉంటాయి. సో అలాంటి విషయాల్లో జాగ్రత్తగా గాడి తప్పకుండా, పరుష పదజాలం లేకుండా సమయస్ఫూర్తితో మాట్లాడాల్సిన అవసరం ఉంది. ఎందుచేతనంటే ఆ గ్రహణం తులారాశిలో జరుగుతున్నది. సో ప్రతి బుధవారం ప్రతి గురువారం ఆ పరిహారాలు పాటిస్తూ జాగ్రత్తగా మాట్లాడడానికి ప్రయత్నం చేయండి. ఆ పరిహారం కూడా మనం తెలుసుకుందాం. ఇక పరిహారానికి వస్తే ఏమిటి ఆ పరిహారం? ఈ పరిహారాన్ని ప్రతి బుధవారం ప్రతి గురువారం ఆచరించాలి. జ్యోతిష్ శాస్త్రంలో పరివర్తన యోగము అంటారు. పరివర్తన యోగం అంటే ఒక గ్రహం ఒక రాశిలో ఉంటే ఆ రాశ్యాధిపతి మరొక రాశిలో, అంటే మేషరాశాధిపతి కర్కాటకంలో, కర్కాటక రాశి మేషరాశిలో ఉంటే అది పరివర్తన యోగము అంటారు. అలాగే ఆ గ్రహ నక్షత్రంలో ఈ గ్రహం ఉండటము, ఈ గ్రహ నక్షత్రంలో ఆ గ్రహం ఉంటే దాన్ని కూడా నక్షత్ర పరివర్తనము అంటారు. అలాగే ఇప్పుడు పరివర్తన ధాన్య స్వీకార పరిహారము అంటారు. అంటే ఏమిటంటే బుధవారం నాడు గురువు యొక్క ధాన్యాన్ని తినటము, గురువారం నాడు బుధుడు యొక్క ధాన్యాన్ని తినటము, ఇదే పరివర్తనం. బుధుడు యొక్క ధాన్యం ఏంటి? పెసలు. గురువు యొక్క ధాన్యం శనగలు. కాబట్టి బుధవారం శనగలు తినాలా, గురువారం పెసలు తినాలి, అంతే, వెరీ సింపుల్. మరి పచ్చివి తినలేరు కదా, నానబెట్టుకొని తినాలి. అయితే బుధవారం తినేటప్పుడు ఏంటంటే కేతుకాలము, యమగండ కాలం, అంటే గురువు కేతు నక్షత్రంలోనే గ్రహణాలు వ్యవహారం జరుగుతుంది. దానికి తోడు బుధరాశిలోకి రాహు వస్తున్నాడు, గురురాశిలో కేతు వస్తున్నాడు. ఈ కారణంగానే యమగండ కాలము అంటే కేతు కాలంలోనే పరిహారం సాగాలి. సో బుధవారం ఏం తినాలి? శనగలు తినాలి. శనగలు నాన్న తినాలి కదా, అవి నానాలంటే ముందు రోజు నానబెట్టుకోవాలి. మంగళవారం రోజు రాత్రి ఒక రెండు చెంచాలు, ఒక్కొక్క వ్యక్తి ఇంట్లో నలుగురు అనుకోండి, నాలుగు రెండు ఎనిమిది చెంచాలు నానబెట్టుకుంటాం. రెండవ రోజు చక్కగా నానిపోతాయి. ఉదయం దంతధావనం చేస్తారు, కాఫీలు గీఫీలు తాగుతారు. ఏడు గంటల ముప్పై నిమిషాలు తొమ్మిది గంటల మధ్యలో అది ఉంది కనుక, ఇది ఆ యమగండ కాలం, అదే కేతుకాలం ఉంది కనుక ఆ సమయంలో బుధవారం నాడు ఆ శనగ నానిన శనగని శుభ్రంగా మరొకసారి కడిగి చక్కగా ఆ సూర్యనారాయణమూర్తికి నమస్కారం చేసుకుంటూ ఆ శనగల్ని తినేసేయండి. వెరీ సింపుల్, అయిపోతుంది. ఇక రెండవ రోజు గురువారం. గురువారం ఏం ధాన్యం తినాలి? పెసలు తినాలి. కనుక పెసలు తినాలంటే ముందు రోజు బుధవారం రాత్రి రెండు చెంచాలు, ఒక ఇంట్లో ఐదుగురు ఉన్నారనుకోండి, ఐదు రెండు పది చెంచాలు పెసలు, ముడి పెసలు, ఆకుపచ్చ పెసలు ఉంటాయి, ఆ పెసలు నానబెట్టుకోండి. రెండవ రోజు గురువారం. గురువారం రాహుకాలం కాదు, యమగండ కాలం, కేతుకాలం. ఉదయం six to seven thirty time ఉంటుంది కనుక ఆ టైంలో అవి శుభ్రంగా కడిగేసి దంతధావనం చేసుకో ఉంటారు కనుక ఇంకా కాఫీ గీఫీ కాస్త ఆగి లేటుగా తాగండి. ఎందుకంటే morning six to seven thirty కేతుకాలం వస్తుంది. బ్రష్ చేసుకోవటం, వీలైతే అవకాశం ఉంటే స్నానం చేయటం, లేదంటే పాద ప్రక్షాళన చేసుకోవటం. ఆ నానినటువంటి పెసలని చక్కగా సూర్యనారాయణమూర్తికి ఒకసారి నమస్కారం చేసుకుంటూ ఆ పెసలు తినండి. It's very simple. ఇట్లా ఎప్పటిదాకా తినాలి? ప్రతి బుధవారం, ప్రతి గురువారం. వాస్తవంగా చెప్పాలంటే గురువు మధ్యలో కొంతకాలం పక్క రాశిలో వెళ్తాడు. ఎప్పుడు? ఈ రెండు వేల పంతొమ్మిది మార్చి ఇరవై ఎనిమిదిన పక్క రాశిలో వెళ్ళిపోయి మళ్ళా ఏప్రిల్ ఇరవై రెండున వచ్చేస్తాడు.
ఆ సమయం వదిలిపెట్టవచ్చు. కానీ మన అలవాటు తప్పుతుంది కనుక ఈ సంవత్సరం ఇప్పటి నుంచి డిసెంబర్ ముప్పై ఒకటి వరకు ప్రతి బుధవారం ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాల నుంచి తొమ్మిది గంటల వరకు ఉన్నటువంటి కేతుకాలం అంటే యమగండ కాలంలో నానిన శనగలు రెండు చెంచాలు తినండి. అలాగే ప్రతి గురువారము ఉదయం ఆరు గంటల దగ్గర నుంచి ఏడు గంటల ముప్పై నిమిషాల మధ్యకాలం అంటే కేతుకాలంలో నానిన పెసల్ని రెండు చెంచాలు తినండి. అయిపోయింది, వెరీ సింపుల్. అయితే బుధవారం పూట అంటే కాఫీ తాగి టీ తాగి నిదానంగా తినవచ్చు. బట్ గురువారం మాత్రం కాఫీ టీలు కాస్త ఆలస్యంగా పెట్టుకోండి. ముందే ఈ పెసల్ని తినడానికి ప్రయత్నించి, ఎందుకంటే గురువుకే పట్టింది కనుక ఈ చిన్న పరిహారాన్ని చక్కగా ఆచరించండి. దీనితో పొరపాటున బుద్ధి వక్రీకరించి మాట్లాడినప్పటికి కూడా అవతల వ్యక్తి పోనీలే సుబ్బారావు ఏదో మాట్లాడు, ఏదో బాధతో మాట్లాడిన ఫ్రస్ట్రేషన్ అండి ఈ మధ్య, ఆయనకి దేనిపోయిన డిప్రెషన్ పడిపోయినాడు, ఆ ఫ్రస్ట్రేషన్ తెలుసుకుని తిరిగి మాట్లాడాడులే అని అనుకొని వాళ్ళు దాన్ని తుడిచేసేటువంటి అవకాశాలు ఉంటాయి. సో వారు ఎట్లా తుడిచి తుడిచేస్తారు కదా అని చెప్పి మనం ఇంకా రేగిపోకూడదు. వీలైనంత వరకు మనం పాటికి మనం కంట్రోల్లో ఉండాల్సిన అవసరం అంటూ ఉన్నది. కనుక ఈ ప్రకారంగా ఈ రాశి జాతకులు తప్పకుండా ఆచరించడానికి ప్రయత్నం చేయండి. నమస్కారం.